సో శ్రమైక జీవన సౌందర్యం అనే ఒక పదం ఉంది.
హ్మ్.
అంటే పని చేస్తూనే జీవితం యొక్క అందాన్ని అనుభూతి చెందవచ్చు తప్ప ఊరికి తిని కూర్చుంటే కాదు. సో ఇట్లా పని చేసుకుంటూ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. అంటే మనిషికి ఉన్న ఉల్లిపాయలే కదా, ఇవి కూడా ఈ శబ్దం ఎంత బాగుంది. ఇదేంది మన బెంగళూరు స్టైల్ upma, అట్లా ఏదో ఒకటి చెప్పేసేయాలంతే, ఎవరికి తెలియదు ఏ స్టైల్ upma అని. చేసేవి కూడా. అయితే బుర్ర తినే వాళ్ళతో మాత్రం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
కొందరు బుర్ర తినే బ్యాచ్ ఉంటారా, వాడు పక్కోడు నిజంగా వింటున్నాడా లేదా, అసలు వాడికి ఆసక్తి ఉందా లేదా అని తెలుసుకోకుండా సావ కొడతారు.
అవును.
అసలు వాడు పులి కంటే ప్రమాదకారి.
హ్మ్.
అంటే చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి చెప్పి రిపీట్ చేసి రిపీట్ చేసి అర్థమవుతుందా నీకు, అర్థమవుతుందా, అర్థమవుతుంది, అపార్థం చేసుకో, మళ్ళీ చెప్తా విను, పే అటెన్షన్.
అర్థమవుతుంది. అర్థమవుతుంది. హ్మ్. <chuckles> ఆ! ఓకే.
ఇట్లా సావ కొట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది, వేసుకోవచ్చు.
ఉప్మాలో పసుపేస్తామా? ఓకే.
కావాలా?
ఆవలద్దు, ఏందాం పట్టు,
మిరియాలు వేయొచ్చా? అంటే పచ్చిమిర్చి.
బాగోదు, టేస్ట్ నాశనం చేస్తుంది.
ఓకే.
ఏం చెప్తున్నాం మనం?
ఆ!
బుర్రదినే,
అర్థమైందా?
Alert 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 alert.
బుర్రదినే బ్యాచ్.
హ్మ్.
ఓకే.
సో ఇట్లా బుర్రదినే బ్యాచ్లో ఉన్న ఒక వ్యక్తి నాకు కథ ద్వారా తెలుసు, ఆ వ్యక్తి రియల్గా లేడు.
హ్మ్. Okay.
So Mulla Nasruddin and Buballa the neighbours.
Okay.
ఈ బూబల్లా అనే వ్యక్తికి కార్లంటే ఏమో పిచ్చి,
నాకు తెలుసు భూబల్లా ఎవరో.
కాళ్ళు.
కార్లంటే ఏమో పిచ్చి,
కాళ్ళా?
కార్లు కార్లు.
కార్లా?
కార్స్.
ఎవడు కలిసినా నర్సింగు మన కారు చూశాను ఎంత బాగుంది తెలుసా, నిగ్గ నిగ్గ నిగ్గలాడిపోతుంది ఇట్లా చెప్తాడు. ఇనిషియల్గా వినేవాళ్ళు ఊరంతా, రాను రాను వీడు కనిపిస్తే కారు గురించి చెప్తాడు రా బాబోయ్ అని పారిపోతాడు. కానీ మంచివాడు,
హ్మ్.
ఏదైనా అవసరం అవుతుంది రావాలి, వచ్చిన 2 నిమిషాలు అవసరం ఇచ్చి కూర్చో, కొన్ని విషయాలు చెప్పాలి. మొన్న మా బంధువుల అబ్బాయి కారు కొన్నాడు.
<chuckles>
సో ఒకసారి ఒక సంఘటన జరిగింది.
హ్మ్.
ముల్లా నస్రుద్దీన్ డెత్ బెడ్ మీద ఉన్నాడు, టైంపాస్ కావట్లేదు, బొబ్బల్లా రావయ్యా కాస్త, ఇతనికి తెలియదు పాపం.
ఓకే. హ్మ్. హ్మ్.
రాగానే స్టార్ట్ చేశాడు, ఎన్ని రకాల కార్లు ఉంటాయి తెలుసా మీకు, ఒక్కొక్క కారు చాలా కాస్ట్ ఉంటుంది.
హ్మ్.
అవునా అట్లా వింటున్నాడు. 5 నిమిషాల తర్వాత అసలు ఆ కారులో పోతుంటే ఆ సుఖము కానీ ఆనందం కానీ, 10 నిమిషాల తర్వాత చెప్తూనే ఉన్నాడు ఇంకా, వాడు కారు కొన్నాడు, ఆ కారు ఎట్లుంది తెలుసా అసలు, దాని మీద ఉన్న ఒక్కొక్క లోగో ఫ్లాగ్ ₹1,00,000 ఉంటుందంట ఇలా చెప్తున్నాడు.
హ్మ్.
రాను రాను వీడికి అర్థమైంది, వీడు కార్ల గురించి తప్ప వేరే విషయాలు చెప్పట్లే, బుర్ర తింటున్నాడు. వీనికి లేచి వెళ్ళిపోదామంటే వీడికి బెడ్ రీడను, వెళ్ళిపోదామంటే సభ్యత కాదు.
హ్మ్.
అందుకని ఏం చేశాడు, మాట మార్చాడు. రీసెంట్గా మా బంధువుల అబ్బాయి చచ్చిపోయాడు, కార్లో తీసుకుపోయారా?
హ్మ్. ఇప్పుడు గూడానా?
ఎప్పుడు మోసుకుపోతారు ఏంది, కార్లో తీసుకుపోవాలి. అమెరికాలో కార్లో తీసుకుపోతారు. ఆ కార్లు ఎట్లుంటుంది తెలుసా నేను చెప్తా చూడు అని మళ్ళీ కార్ల గురించి చెప్తున్నాడు.
ఓకే. హ్మ్.
మళ్ళీ టాపిక్ మారుద్దామని ఆలోచిస్తున్నాడు ముల్లా నసరుద్దీన్. ఏ టాపిక్ చెప్తే కాళ్ళ టాపిక్ రాదు. మొన్న మన భారతీయులు ఒక గ్రహాన్ని ప్రయోగించారట అంగారగ్రహం మీద. ఇప్పుడు అంగారగ్రహం మీద కార్లు గిర్లు లేవు, ఆడ రోడ్లు వేసుకున్న తర్వాత కార్లు వస్తాయి.
హ్మ్.
అయితే అంగారగ్రహంలో ఉన్న వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు ఎట్లా కార్లు ఉండాలని ఒక సర్వే వచ్చింది. ఆ కారు ఎట్లుంటుందో తెలుసా?
ఎక్కడైనా కారే.
మళ్ళీ స్టార్ట్.
హ్మ్.
అతను పేషెంట్ కదా, అతనితో కూడా చావుకి కోసం గురించి చెప్తాను.
ఆ తర్వాత మళ్ళీ ఇట్లయితే లాభం లేదని భార్య గుర్తొచ్చింది. టాపిక్ మార్పియాలి.
హ్మ్.
బేగం ఇది రావు భూబలాయ అంటే సలాం అలైకుం సలాం అలైకుం, అచ్చా पहली बीवी है नहीं तो दूसरी बीवी है, इस्लाम में चलता है ना?
హ్మ్.
नहीं नहीं पहले है यार, अल्लाह की कसम पहले है అంత. ఓకే ఓకే ఠీక్ ఠీక్ ఠీక్.
హ్మ్.
ఎప్పుడన్నా కార్లు ఎప్పించి తిప్పిండ మిమ్మల్ని?
ఆ!
అంటే నైక్ ఫిరాయా తుమ్ బయట my bath కర్తా తుమ్సే.
ఆ!
మంచి మొగుడు ఎవడైనా ఏం చేయాలి?
ఆ!
కార్లో తిప్పాలి భార్యను.
హ్మ్.
నా భార్యను రోజు తిప్పుతా నేను. ఏం ముల్లా నసరుద్దీన్, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, నీకోసం ఇంత ఫుడ్ చేసి పెడుతుంది.
హ్మ్.
అరే రే ఇది అనవసరంగా వేసేసిన,
ఫస్ట్ వాటర్ పోయాలి.
ఇది తీరా, ఇదంతా ఇందులో పోయి
ఏది?
ఓ,
పోయి ఏం కాదు,
ఇలా వస్తుందా వేరేది ఏనా పెద్దది?
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. సో అట్లా బుర్రలు తినే బ్యాచ్ ఉన్న వాళ్ళని గుర్తుపడతారా లేదా
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టాలి.
అంటే ఊరికి ఇట్లా అనేసి అంతే. తర్వాత వాటర్ చాలు పెట్టేసి పెట్టే అంతే ఏం కాదు. సో బుర్రలు ఎవరైతే తింటారో వాళ్ళకి దూరంగా ఉండాలి. దుష్టులకు దూరంగా ఉండడం ఓకే, వైల్డ్ అనిమల్స్కి దూరంగా ఉండడం ఓకే, కానీ బుర్రలు తినే వాళ్ళతో మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండాలి. తర్వాత ఇది ఇరిగిపోయింది, దాంట్లో పిర్రు ఇరుగుతుంది, కొంచెం కేర్ఫుల్ కూర్చోండి. అది చిన్న గ్లాస్, ఇది మనం కొలిచిన గ్లాస్.
వెనకాల.
సో ఈ భూమి మీద ఏం తినకూడదంటే బుర్ర తినకూడదంట, ఏం తాగొద్దంటే పక్కోడు రక్తం తాగొద్దు అన్నట్టు.
హ్మ్.
1 కొలత, 2 3 4 5 6, 2 గ్లాసులు అయిపోయినాయి.
2.
1 2 3, మూడింటికి అయిపోయింది. నీళ్ళు పోయిందిరా, పోసి మొత్తం. 1 2 3 4 అయిపోయింది. 1 2 3 5 అయింది. 1 2 3 6 అయింది. చలో.
ఇప్పుడు ఉప్పు తీసుకొస్తే ఇందులో ఉప్పు వేసుకోవచ్చు.
ఇంకా
సో what I'm saying అంటే, ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు కంటిన్యూస్గా మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బెన్స్ అని, లైఫ్ ఇలాగే ఉంటుందని చెప్పాలనుకుంటున్నా.
ఇక్కడ ఇటు.
ఒక్కటి ఏది ఒక చెట్టు పెరుగుతుంది అనుకో, ఓన్లీ పూలే నీకు కావాలి, పూలు ఒక్కటి ఇవ్వదు అది, పూలతో పాటు ఆకులు ఇస్తుంది, అన్నిట్లో ఉన్నది నువ్వు వేరుకో.
ముళ్ళు ఇస్తది.
ఇప్పుడు ఎవరైతే నా మాట వింటున్నారో, నా వంట ఇష్టం లేకపోతే వంట చూడకండి, కానీ నా జీవితంలో అన్ని ఇంపార్టెంట్, మీరు ఇంపార్టెంట్, మాటలు ఇంపార్టెంట్, పాట ఇంపార్టెంట్, ఎవ్రీథింగ్ is important. ఏది లేకపోయినా లైఫ్ లేదు కదా.
హ్మ్.
How you discard, how can you discard all these things? So ఏదేమైనా పక్కోళ్ళ బుర్ర మాత్రం తినొద్దయా. ఇది ఏమంటారు ఫైనల్ ఇది. ఇంకేమైనా చెప్పండి. ముల్లా నసరుద్దీన్ ఎట్లా తప్పించుకున్నాడు అది. ఆ తర్వాత గుండె నొప్పి వచ్చిన నటించానంట.
హ్మ్.
సో అంబులెన్స్ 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 అంటే, సో అంబులెన్స్ వచ్చేవారు వెయిట్ చేస్తారా, కార్లు తీసుకుపోదాం అన్నాడు.
అప్పుడు <chuckles>
ఓ.
సో ఫైనల్గా ముల్లా నసరుద్దీన్ చెప్పాడు, బాబు నువ్వు కార్ల గురించి చంపుతున్నావు అయితే. అప్పుడు అతను చెప్పాడంట, అసలు నాకు ఇలాంటి ఉద్దేశం లేదు. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒకటి నాతో మాట్లాడుతున్నారు, అందుకని అవేవి లేకుండా నేను ఒక పద్ధతి ఎంచుకున్నా.
హ్మ్.
ఓ.
ఏదైనా ఒక దాని గురించి ఎంత
రెండవది, నేను కార్ల గురించి చెప్పిందంతా జెన్యున్ ఇన్ఫర్మేషనే, దాని గురించి అధ్యయనం చేసి చెప్తున్నా.
ఓకే.
ఇది మీకు నచ్చిందా నచ్చలేదా నాకు తెలియదు, నేను కొంతవరకు మీ బుర్ర తిని ఉండొచ్చు, కానీ నేను నిజంగా మీకు కొన్ని కొత్త విషయాలు చెప్పాను. కానీ నేను బుర్ర తింటున్నా అన్న ధారణ వల్ల మీరు నేను చెప్పేది పట్టించుకోవడం లేదు.
అది పట్టించుకోరు.
అట్లా కాకుండా ఒకసారి నేను ఏం చెప్పానో గుర్తు తెచ్చుకోండి, మీకు చాలా ఉపయోగపడతాయి. అంటే ఎలాంటి కారు కొనాలి, ఏ కంపెనీ కారు ఉంది, ఉపయోగపడతాయి ఎక్కడో చోట. అంతే. అందరు చెప్పింది విని వీడు కార్ల విషయం చెప్తే బుర్ర తింటాను అట్లా అనుకుంటున్నారు. సో నేనేం చెప్తున్నా, ఎవరన్నా ఒక వ్యక్తి రిపీట్ చేస్తే అతన్ని మనం తులనాడాల్సిన అవసరం లేదు. నువ్వు అక్కడి నుంచి నిశ్శబ్దంగా నిష్క్రమించు. మీరు చెప్పింది నాకు అర్థమైంది, విన్నాను. నేను చిన్న కథ చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఒక గురుకులంలో ఒక గురువు ఉన్నాడు, అందరికీ పాఠాలు చెప్తున్నాడు. ఒక 20 మంది శిష్యులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి నిశ్శబ్దంగా ఉంటాడు. సో ఒక 10-20 పాఠాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పాఠం షురూ చేశాడు. ఇప్పటిలాగా స్కూలింగ్ సిస్టమ్ కాదు కదా, మళ్ళీ సెకండ్ పాఠం, థర్డ్ పాఠం, మళ్ళీ ఫోర్త్, మళ్ళీ 20 పాఠాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పాఠం మొదలు పెడుతుండగా గురువుగారికి వచ్చి నమస్కరించి నేను వెళ్తున్నానండి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళంతా మధ్యలో వెళ్ళిపోతున్నాడు వీడు, ఆపండి గురువుగారు అంటే, నేను ఎవరిని రమ్మన్నానైనా ఎవరిని ఆపన్నాయినా పోయి వెళ్ళే వాళ్ళని వెళ్ళారు. ఆ తర్వాత ఇతను ఒక 5-6 సంవత్సరాల్లో ఒక రాజ్యానికి మంత్రి అయ్యాడండి.
అతను.
అప్పుడు అడిగాడు, ఇంత జ్ఞానం మీకు ఎట్లా వచ్చింది? మా గురువు గారు వల్లే అండి. సో ఇప్పుడు నేను మంత్రి అయ్యే ఈ వేడుకలో మీరు నాకు మంత్రదండాన్ని ఇస్తారు కదా, అది మా గురువుగారి చేతుల మీద తీసుకోవాలనుకుంటున్నాను
హ్మ్.
ఓ.
అనగానే ఊరు ఊరంతా మొత్తం రాజులు వచ్చేసిండ్రు. శిష్యులంతా ఆశ్చర్యపోయారు, మీ శిష్యుడు చాలా గొప్పవాడయ్యాడు, మంత్రి అయ్యాడు రాజ్యానికి. అవునా, సంతోషం. సో మీరు ఇస్తేనే అతను మంత్రదండాన్ని తీసుకుంటాడంట, అక్కడి నుంచి రాజుకు మంత్రిగా పనిచేస్తాడు, మీరు రావాలి అంటే మా శిష్యులందరితో రావచ్చు, అందరినీ రమ్మన్నాడు. అందరు కలిసి వెళ్ళారు. పెద్ద సభ జరిగింది. వచ్చిన తర్వాత గురువు చెప్తున్నట్టు, ఆహా నా శిష్యుడు, ఆహా నా శిష్యుడు అంటే ఇక్కడున్న 19 మందిలో ఒకనికి బాగా కాలింది.
ఓ.
హ్మ్.
నా కొడక, వాడు మధ్యలో వెళ్ళిపోయి నన్ను మెచ్చుకుంటున్నావు, మేము ఉన్నప్పటి నుంచి పాటలు వింటున్నాం, మమ్మల్ని మెచ్చుకోవట్లంటే నేను అవే పాఠాలు ఒకసారి చెప్పాను, అవే పాఠాలు రెండోసారి చెప్పినప్పుడు ఆలోచించాడు, అవేసారి మూడోసారి చెప్తున్నాను తెలుసుకుని వెళ్ళిపోయాడు. మీరు గుర్రనా కొడుకుల్లాగా చెప్పింది చెప్పింది వింటున్నారు, మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే నాకు వచ్చిన పాటలు కానీ నాకు అంతకుమించి రావు. కానీ ఆ 10 పాఠాలు చాలు జీవితంలో బతకడానికి,
ఓకే.
హ్మ్.
అందుకంటే అవసరం లేదు. సో ఇప్పుడు ఏదన్నా ఒక వ్యక్తి చెప్తున్నాడు అనుకో, వాడిని కించపరచక్కర్లే, సరే క్యా ఫరక్ పడతా, సరే మీరు చెప్పింది నాకు అర్థమైంది, మళ్ళీ వస్తానండి, వెళ్ళిపోతాయి. సరే మళ్ళీ సో కాసేపట్లో upma రెడీ అవుతుంది, మేము తింటాము, మధ్యాహ్నం పళ్ళు గిళ్ళు, సాయంత్రం ఇంకేదన్నా. ప్రస్తుతానికి ఇంతే. రీసా రసోబైసా.